ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిందని తెలిసాక ఎక్కువ రోజులు కూడా మా అత్త వాళ్ళ ఇంట్లో ఉంచలేదు. మా అమ్మకి హెల్త్ బాగాలేదు కదా, నీకు వండి పెట్టలేదు, నువ్వు మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళు, అక్కడైతే మీ అమ్మ నాన్న ఇద్దరు ఉంటారు కాబట్టి నువ్వు ఫ్రీగా హ్యాపీగా ఉండొచ్చు అని మా పుట్టింట్లో దిగబెట్టారు. నాకు సిక్స్ మంత్స్ రాగానే మా హస్బెండ్ కి యాక్సిడెంట్ అయింది. అయితే ఆ టైంలో ఇతనికి జాబ్ పోయిందని చెప్పారు. కొన్ని డేస్ కి తనకి బాగయ్యాక వేరే జాబ్ కోసం ట్రై చేస్తున్నా, తొందరలోనే వచ్చేస్తది అన్నాడు. సరే అన్న. కొన్ని డేస్ కి నాకు జాబ్ వచ్చింది, ఇంకా రోజు ఆఫీస్ కి వెళ్ళేసి రావాలని చెప్పాడు. హ్యాపీగా ఫీల్ అయ్యా. ఇంకా అలానే ఇంకొన్ని రోజుల్లో ఇంటికి బేబీ వస్తుంది అన్న సంతోషంలో కాలం గడిచిపోయింది. డెలివరీ అయ్యి నాకు ఒక బాబు పుట్టాడు. బాబు పుట్టిన ట్వంటీ వన్ డేస్ కి ఫంక్షన్ చేశాము. ఆ ఫంక్షన్ అయ్యాక ఆ ఇంటికి వెళ్ళా. అయితే నా పెళ్ళప్పుడు మా అమ్మ వాళ్ళు నాకు బంగారం పెట్టారని చెప్పాను కదా, అందులో నుంచి ఒక ఉంగరం మిస్ అయిపోయింది. పెళ్ళైన కొత్తలో ఏం చేశానంటే, ఇంటికి వచ్చాక ఈ బంగారం అంతా నా దగ్గర ఎందుకులే, మా అమ్మ వాళ్ళ ఇంటికి అటు ఇటు తిరుగుతూ ఉంటాను కదా, మా అత్తయ్య అయితే పెద్దామి కదా, జాగ్రత్త చేస్తది అని నాకు పెట్టిన బంగారం మొత్తాన్ని దాచి పెట్టమని చెప్పి మా అత్తయ్య చేతికిచ్చాను. ఇప్పుడు చూస్తేనేమో ఉంగరం కనిపించట్లేదు. మా అత్తయ్యని అడుగుతుంటే ఆమెమో మాట దాటేస్తుంది. తను ఎక్కడైనా పెట్టి మర్చిపోయిందేమో అని అనుకున్నా. ఎంతసేపటికి ఆ రింగ్ కోసం నేను వెతకడమే కానీ ఆమె మాత్రం వెతకను కూడా వెతకట్లేదు. అలానే సంవత్సరం గడిపేసింది. ఇంకా నేను మా అమ్మ వాళ్ళకి చెప్పా ఇదమ్మ పరిస్థితి అని.